మాట్లాడకండి, చెప్పండి, ఏది చెప్తాడు.
ఏం చెప్తున్నా రండి.
గ్రూప్ లో పోస్ట్ చేద్దాం.
ఓటింగ్ ఎంత ఎంత ఇచ్చారు పోలవరం? మీరు కాదు, 261 బూతు, 262 బూతు, 265 వరకు ఎంత ఇచ్చారు?
3 లక్షలు 4 లక్షలు ఇచ్చారు.
4 లక్షలు ఇచ్చారు. ఏంటంటే 4 బూతులుగా,
3 బూతులు,
3 బూతులకి 3,500 ఓటింగ్ అది. 3,500 ఓటింగ్కి ఎంత పంచమని ఎంత ఇచ్చారు? ఎంత పంచమని ఇచ్చారు?
కదా వస్తే పంచండి, వస్తే పంచండి.
అది ఎవరో ఎవరో నువ్వు మమ్మల్ని పంపో, నిన్ను ఎవరు పంపారు?
మీ మాటిని ఈ 1,00,000 రూపాయలు పట్టుకెళ్తే ఒక్కొక్కడికి 700 చెప్పిన 100కి 10 మందికి ఇవ్వలేకపోయాం. 100కి 10 మంది,
మధు
100కి 10 మందికి ఎవరైనా 100కి 50 మంది ఇస్తారు, కానీ 100కి 10 మందికి ఇచ్చారు.
చేశారు కదా. ఇప్పుడు ఒక లక్ష
100కి 10 మందే.
మిగతా వాళ్ళు చెప్పు.
మనకి ఫ్యాక్ట్ చెప్పారనుకో, ఏయో ఫ్యాక్ట్లకి
అలా కాదండి, ఇప్పుడు కూడా మీరు అక్కడే ఉండండి అక్కడే ఉండండి అన్నాడు. ఏం చేద్దామని మమ్మల్ని అక్కడ ఉండమన్నారు? ఎవరు అన్నది?
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి, ఒకసారి ఫోన్ చేయండి, ఫోన్ చేయండి బొడ్డు
ఫోన్ చేయండి, రమ్మనండి. రమ్మనండి,
వాటికేమో వేసి ఇచ్చేస్తున్నారు.
రమ్మనండి. ఆయన
వాళ్ళే ఓట్లు మిగతా
చేయండి చేయండి, ఒకసారి చేయండి. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో.
పార్టీ ప్రెసిడెంట్ అయ్యండి మళ్ళీని మొత్తం డోర్ టు డోర్ వేసి ఇచ్చేసాడు.
పెద్ద ఆయన ఏదైనా మాట్లాడితే ఆ రోజున పౌరుషం వచ్చి ఈ రోజు లాసు పెద్ద ఆయన మాటకి సమాధానం చెప్పాలి.
కాదండి, బొడ్డుకృష్ణ గారి వాటికి అలా ఇచ్చి మీరేం చేస్తున్నారు? మీకు సంబంధం లేదా? కాదండి, ఒక వాటికి ఎంత ఇస్తున్నారో మీకు
ఆయన ఫోన్ చేస్తున్నారు అన్న.
ఎంపీ గారు మనిషి ఇక్కడికి వచ్చారు. అప్పుడు ప్రసాద్ గారు కూడా ఇక్కడ లేడు. ఎక్కడికో భోజనం, సంవత్సరకం భోజనం ఉందంటే వెళ్ళారు. ఏ రకంగా చేద్దామండి ఏంటని నేనే అడిగాను. ఇదే బలమే కూర్చొని అదే ఇందాక మీటింగ్ అయింది, నేను మీటింగ్ కాడికి రాలేదంటే నాకు తెలిస్తే కొంచెం ఇలా చేద్దాం అన్నాను. అని అంటే అప్పుడు ఇలాగ ఇలాగండి 1000 రూపాయలు చెప్పంటే 70 మంది ఇచ్చి ఉన్న వాళ్ళు వదిలేమన్నారని అన్నాడు. అలా కన్నా మేము కోరుకునేది ఇక్కడ లోకల్గా ప్రజలుగా ఇక్కడ నాయకులుగా మేము ఉన్నాం కదా, మేము కూడా ఈ ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళమే కదా, డబ్బు ఎలా పడితే తగ్గుతాం అనేది మాకు ఒక ఆలోచనలు ఉంటాయి కదా. దాని ప్రకారంగా అందరికీ సమానంగా మేమే తగ్గించు.
మరి ఏంటంటే పరిస్థితి అంటే ఇక్కడ కాదు ఎక్కడా అవ్వలేదు. కారు ఏదో పట్టుకున్నారు అంటున్నారు. కారు డబ్బుతో వాళ్ళేమో ఎవరిని నమ్ముతలేరు.
ఎవరు పట్టుకున్నారట మనకు తెలుసు.
ఎక్కడో పట్టుకున్నారు మొత్తం మీద వచ్చి కారు వాళ్ళ కారులో పెట్టుకుని డబ్బు తిరుగుతున్నారు. ఎవరింటికాడ పెట్టకుండానే ఎక్కడ జీలిమిల్లి కాడ ఎక్కడో ఆపారంటున్నారు. జీలుగుమిల్లి
అది మనకి ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ చేసి 15 రోజుల నుంచి ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తుంటే వాళ్ళకి ఇవన్నీ వాళ్ళు ఏదో చెప్పి.
ఆయన నాకు చెప్పిన విషయం.